Welcome to TJ 9 News.
తీసుకున్న వాళ్ళు వచ్చారు, తీసుకున్న వాళ్ళు వచ్చారు.
అదే. నువ్వు వెళ్ళరా.
నమస్కారం. ఈరోజు మా సిహెచ్సి ప్రత్తిపాడులో మన వివేకానంద సేవా సమితి ట్రస్ట్ ద్వారా బటర్ మిల్క్ గర్భిణీలందరికీ ప్రతి మంగళవారం ఇవ్వాలనేటువంటి మంచి ఓపెనింగ్ అనేటువంటిది సేవా భావంతో చేస్తున్నటువంటి దాన్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నాము. మరి మానవ సేవే మాధవ సేవ అంటారు. ఇలాంటి మంచి కార్యక్రమం చేయటం వల్ల మా దగ్గరికి సుమారు ప్రతి మంగళవారం 350 పైగా గర్భిణీ స్త్రీలు వస్తూ ఉంటారు. మరి ఆయన ప్రామిస్ చేయటం బట్టి ప్రతి మంగళవారం అందరు గర్భిణీలకి మజ్జిగ పంపిణీ, అలాగే భాస్కర్ గారి ద్వారా వాటర్ కూడా ఎవ్రీ డే చలివేంద్రం కూడా పెట్టడం అనేటువంటిది, ఈ ఎండకి మరి డిహైడ్రేషన్ అయిపోయి వడదెబ్బ తగలకుండా వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉండాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఇలాంటి సోషల్ సర్వీస్కి ముందుకొచ్చినటువంటి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ ద్వారా వచ్చినటువంటి ఎం నాగేశ్వరరావు గారికి, అలాగే వాటర్ సప్లై చేస్తున్నటువంటి వాళ్ళకి, వర్మ గారికి, అట్లాగే మన నాని గారికి, మరి ఇవన్నిటికీ కారణం మన లోకల్ చైర్మన్ అయినటువంటి మన ఎమ్మెల్యే గారికి, అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ మా పేషెంట్ల తరపున మీ అందరికీ నమస్కారాలు. దేవుడు మీ అందరినీ దీవించాలని, ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ దీవెనలు వెళ్ళాలని కోరుకుంటూ thank you.
మా స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ నుంచి మన పత్తిపాడు సిహెచ్సిలో ఎండాకాలం దృష్టిలో పెట్టుకుని గర్భిణీ స్త్రీలకి ప్రతి ఒక్కరు కూడా మజ్జిగ క్యాంప్ ఏర్పాటు చేయాలని ఆలోచనతో మన పత్తిపాడు మన వరుపుల సత్యప్రభ గారు మేడం గారు ఆదేశాల మేరకు మన హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారు సౌజ మేడం గారితో నాని గారు వీళ్ళందరూ సహకారంతో తీసుకొని ప్రతి వారం కూడా ఇలాగే మజ్జిగ క్యాంపు ఏర్పాటు చేయాలని ఆలోచనతో ఉన్నాం. అలాగే ఈ రోజు ఎవరైతే ఎంతమంది వచ్చారో వచ్చే వారం ఇంకా ఎక్కువ మంది వస్తారట. ఎంతమంది వచ్చినా సరే ప్రతి మంగళవారం కూడా వచ్చిన గర్భిణీ స్త్రీ ప్రతి స్త్రీ కూడా మజ్జిగ క్యాంపు ఏర్పాటు చేయాలని ఒక మంచి ఆలోచనతో మేము ఉన్నాం. అలాగే దాంతో ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి మా స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్ట్కి సహకరిస్తారని మరి మరి కోరుతున్నాం. అలాగే ఈ మా సలివేంద్రానికి మన వర్మ గారు వాటరు ఎన్నాళ్ళైతే అన్నాలో వాటర్ నేను పోస్తారని వచ్చారు వర్మ గారు. నిజంగా వర్మ గారికి మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇలా చెప్పిన వెంటనే నేను ఉన్నాను అని ముందుకు ఆయన వచ్చి సహకరించినందుకు మా మనస్ఫూర్తిగా మా వివేకానంద సేవా సమితి నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గౌరవ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా గారి ఆధ్వర్యంలో ఈరోజు పత్తిపాటి సిహెచ్సిలో వివేకానంద సేవా సమితి వారు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఎండాకాలం కారణంగా ప్రతి మంగళవారం కూడా మజ్జిగ పంపిణీ చేసే కార్యక్రమం కూడా పెట్టారు. చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమం మీరు ఏర్పాటు చేసినందుకు, అలాగే మా ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు మీ వివేకానంద సేవా సమితి అందరికీ కూడా. అలాగే ప్రతిరోజు కూడా వాటర్ మన హాస్పిటల్కి పంపిస్తున్న వర్మ గారికి కూడా ఈ సేవా సమితి ఆధ్వర్యంలో ఆయన కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. మీ సహాయ సహకారాలు కావాల్సిన మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం. మా తరపు నుంచి కూడా మీకు ఏమన్నా కలిగితే మేము మీకు అందజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలుపుకుంటూ.